బచ్చలి ఆకులు తీసుకొని శుభ్రపరచుకోవాలి. తగినంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక బచ్చలి ఆకులని అందులో వేసుకొని వేయించుకోవాలి. కుక్కర్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న బచ్చలి ఆకును కూడా ఇందులో వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రెమ్మలను ఇందులో వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను ఇందులో వేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. తగినంత కారం వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా సాల్ట్, తగినంత పసుపు, కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా సిద్ధం చేసుకున్న పప్పులో వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన bachalakura pappu రెడీ అయిపోయింది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.